అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 92 అల్-లైల్ 1 to 21 ఆయాతులు. అల్-లైల్ అనగా రాత్రి. పరిచయం. ఈ సూరా ముఖ్యంగా అల్లాహ్ మార్గంలో కృషి చేయడం గురించి, ఇహలోకంలో మన సంఘర్షణ గురించి తెలియజేసింది. మొదటి ఆయతులో వచ్చిన లైల్ రాత్రి అన్న ప్రస్తావన ఆధారంగా ఈ సూరాకు ఈ పేరు పెట్టబడింది. ఇహలోక జీవితం ఒక సంఘర్షణ అని, ఇహపరలోకాల్లో సాఫల్యం లేదా వైఫల్యం అన్నది ఈ సంఘర్షణపై ఆధారపడి ఉందని, మనం అల్లాహ్ను విశ్వసించి మంచి పనులు చేస్తే, అల్లాహ్ పట్ల భయభక్తులు కలిగి ఉండి దాన ధర్మాలు చేస్తే, సత్యాన్ని విశ్వసిస్తే సాఫల్యం పొందగలమని, అల్లాహ్ మనకు శాశ్వత స్వర్గవనాలు ప్రసాదిస్తాడని ఈ సూరా తెలిపింది. కానీ మనిషి దుర్మార్గానికి ఒడిగట్టి అల్లాహ్కు దూరమైతే, స్వార్థంతో దురాశతో వ్యవహరిస్తే, సత్యాన్ని తిరస్కరిస్తే దారుణంగా విఫలమవుతాడు. అల్లాహ్ ఆదేశాలను తిరస్కరించిన వారికి భగభగ మండే అగ్నిశిక్ష సిద్ధంగా ఉందని ఇందులో హెచ్చరించడం జరిగింది. ఆయ నంబర్ 1. చీకటిని అలుముకున్నప్పటి రాత్రి సాక్షిగా. పగలు రేయి, వెలుగు చీకటి, ఆడ మగ మొదలగునవి వండొకదానికి విరుద్ధంగా ఉన్నట్లే మనిషి చేసే కర్మల్లో కూడా మంచి చెడు అనే పరస్పర విరుద్ధమైనవి ఉంటాయి. రానున్న వాక్యాలలో ఆ విషయం చెప్పటానికి ఈ ప్రమాణం చేయబడింది. రాత్రి చీకటి కూడా పగటి వెలుగును వెంటాడుతూ ఉంటుంది. ఆయ నంబర్ 2. వెలుగును విరజిమ్మేటప్పటి పగటి సాక్షిగా. పగలును రాత్రి తరుముకుంటూ వచ్చినట్లే రాత్రిని పగలు కూడా వెంటాడుతూ వస్తుంది. తెల్లవారుజామున ఆకాశంలో ధవళ రేఖలు ప్రస్ఫుటం అయ్యే కొలది చీకటి విడిపోతూ ఉంటుంది. చివరికి మసక మసక వెలుతురు కాస్త చీకటి తెరలను చీలుస్తూ పూర్తిగా ప్రత్యక్షమవుతుంది. ఆయ నంబర్ 3. మగ ఆడ జాతులను సృష్టించిన వాని సాక్షిగా. ఇక్కడ దేవుడు తన గురించి తానే ప్రమాణం చేశాడు. ఎందుకంటే లోకంలో ఆడ మగ లేక పెంటి పోతు జతలను సృష్టించిన వాడు స్వయంగా ఆయనే. ఆయ నంబర్ 4. నిశ్చయంగా మీ కృషి ప్రయత్నం అనేక విధాలుగా ఉంటుంది. అంటే కొందరు సత్కర్మలు చేసుకుంటారు, మరికొందరు దుష్కర్మలు చేస్తారు. సత్కర్మలు చేసిన వారు తమ సంపాదనకు ప్రతిఫలంగా స్వర్గం పొందుతారు. దుష్కర్మలకు పాల్పడిన వారు తమ సంపాదనకు బదులుగా నరకానికి ఆహుతి అవుతారు. ఆయ నంబర్ 5. ఎవరైతే దైవ మార్గంలో ఇచ్చాడో, తన ప్రభువుకు భయపడుతూ ఉన్నాడో, అంటే ఎవరు మంచి పనుల కొరకు తన ధనాన్ని ఖర్చు పెడతాడో, దేవుడు అధర్మంగా ఖరారు చేసిన పనులకు దూరంగా ఉంటాడో ఆ వ్యక్తి. ఆయ నంబర్ 6. ఇంకా సత్పరిణామాన్ని సత్యమని ధృవపరిచాడో, అంటే దైవ మార్గంలో ధనాన్ని వెచ్చించినందుకు, భయభక్తులతో జీవితం గడిపినందుకు దేవుడు బహుమానం ఇస్తాడని ఎవరు దృఢంగా నమ్ముతారో. ఆయ నంబర్ 7.
అతనికి మేము సులువైన మార్గపు సౌకర్యం వసగుతాము. యుస్రా అంటే సత్కార్యాలు లేక సద్బుద్ధి. అంటే ఇలాంటి సజ్జనునికి మేము మంచి పనులు చేసే దైవ విధేయతా మార్గాన నడిచే సద్బుద్ధిని ప్రసాదిస్తాము. ఆ మార్గాన్ని అతని కొరకు సులభతరం చేస్తాము. ఈ ఆయతు హజరత్ అబూబకర్ రజియల్లాహు అన్హు నేపథ్యంలో అవతరించినదని ఖురాన్ వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. అబూబకర్ రజియల్లాహు అన్హు ఆరుగురు బానిసలకు బానిసత్వం నుండి విముక్తి కల్పించారు. వారు ఇస్లాం స్వీకరించినందుకు మక్కా అవిశ్వాసులు వారిని తీవ్రంగా వేధించేవారు. ఆయ నెంబర్ 8. మరెవరైతే పిసినారిగా తయారై నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించాడో, అంటే దైవ మార్గంలో ఖర్చు పెట్టకుండా, దైవాజ్ఞలను లక్ష్య పెట్టకుండా నిర్భయంగా ఉండే వ్యక్తి. ఆయ నెంబర్ 9. సత్పరిణామాన్ని త్రోసిపుచ్చాడో, ఇంకా పరలోకంలో దేవుడిచ్చే బహుమానాన్ని లేక విధించే శిక్షను నమ్మనివాడు. ఆయ నెంబర్ 10. అతనికి మేము కఠిన మార్గపు సామగ్రిని సమకూరుస్తాము. ఉస్రా అంటే గడ్డు స్థితి అని అర్థం. చెడుల మార్గం నష్టకరంగా పరిణమించే విధానం అన్నమాట. అంటే దైవ మార్గంలో పిసినిగొట్టుగా తయారై దైవాదేశాలను సైతం ఖాతరు చేయకుండా పోయేవాడికి మేము అవిధేయత మార్గాన్ని మరింత సులువు చేస్తాము. దాంతో అతనికి మంచిని, శుభాన్ని ఆస్వాదించే భాగ్యం మరింత కష్టమైపోతుంది. దివ్య ఖురాన్లో ఈ విషయాన్ని దేవుడు పలుచోట్ల పలు విధాలుగా వివరించాడు. సారాంశం మాత్రం ఒక్కటే. శ్రేయస్కర మార్గాన్ని అవలంబించిన వ్యక్తికి దేవుడు ఆ మార్గంలో ఇంకా ముందుకు సాగిపోయే సౌకర్యాన్ని ఇస్తాడు. దానికి బదులు దుర్మార్గాన్ని అంటిపెట్టుకుని ఉండేవాణ్ణి దేవుడు వాడి మానాన వదిలిపెట్టేస్తాడు. ఇదంతా దేవుడు తన జ్ఞానంతో రాసిపెట్టిన విధివ్రాత ప్రకారమే జరుగుతుంది. ఈ మాటే హదీసులో ఈ విధంగా చెప్పబడింది. మీరు ఆచరణకు ఉపక్రమించండి. ప్రతి వ్యక్తి తానే పని కోసం పుట్టించబడ్డాడో అది అతని కోసం సులభతరం చేయబడుతుంది. సౌభాగ్యవంతునికి సౌభాగ్యానికి నోచుకునే కర్మలను చేసే సద్బుద్ధి వసగబడుతుంది. దౌర్భాగ్యునికి దౌర్భాగ్యానికి లోను చేసే కర్మలు సులభతరం చేయబడతాయి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. సహీ బుఖారీ అల్-లైల్ సూరా వ్యాఖ్యానం. ఆయ నెంబర్ 11. అతను పడిపోయే సమయంలో అతని ధనం అతనికే విధంగానూ పనికిరాదు. అంటే వాడు నరకంలో పడిపోయే సమయంలో వాడు కూడబెట్టిన ధనం వాడికేమాత్రం ఉపయోగపడదు. ఆయ నెంబర్ 12. నిజంగా మార్గం చూపే బాధ్యత మాదే. అంటే ధర్మాధర్మాలను, మంచి చెడులను, ఉచితానుచితాలను, సత్యాసత్యాలను విడమర్చి చెప్పి సన్మార్గమేదో అపమార్గమేదో సూచించే బాధ్యత మా మీదే ఉన్నది. అయితే ఆ పనిని మేము చేసేశాము అని దేవుడు అంటున్నాడు.
ఆయ నంబర్ 13. పరలోకం, ఇహలోకం కూడా నిజంగా మా అధీనంలోనే ఉన్నాయి. అంటే ఇహపరాలు రెండింటికి యజమానులం మేమే. ఈ రెండు లోకాలలో కూడా మేము తలిచినట్లుగా చేస్తాము. కాబట్టి మా దాసులలో ఎవరైనా సరే తమకు ఇహం కావాలన్నా పరం కావాలన్నా మమ్మల్నే అడగాలి. ఎందుకంటే అభ్యర్థించే ప్రతి ఒక్కరికి మేమే మా ప్రణాళికననుసరించి ప్రసాదిస్తాము. ఆయ నంబర్ 14. మరి నేను మటుకు నిప్పులు చెరిగే నరకాగ్ని గురించి మిమ్మల్ని హెచ్చరించాను. ఈ ఆయతును అర్థం చేసుకోవటంలో ముర్జియా అనే ఒక వర్గం వారు పొరబడ్డారు. అవిశ్వాసులు మాత్రమే నరకానికి ఆహుతవుతారని, ముస్లింలు ఎన్ని పాపాలు చేసినా వారిని నరకాగ్ని తాకదని వక్రభాష్యం చెప్పారు. ఈ భాష్యం సరైనది కాదు. ఎంతోమంది ముస్లింలు కూడా తమ పాపాల మూలంగా నరకానికి పోతారు. అయితే దేవుడు వారిని వారి దురాగతాలకు గాను కొంతకాలం పాటు శిక్ష విధించి దైవ ప్రవక్తల, దైవదూతల, పుణ్యపురుషుల సిఫారసుపై వారిని నరకం నుంచి విముక్తి కల్పిస్తాడు. కరడుగట్టిన అవిశ్వాసులు దౌర్భాగ్యులని, నరకం అసలు వారి కోసమే చేయబడిందని చెప్పటం ఈ ఆయతు ముఖ్యోద్దేశం. వారు నరకంలో శాశ్వతంగా ఉంటారు. అదే ముస్లింలలోని తలబిరుసులు, అవిధేయులైతే వారు తమ పొగరు మూలంగా నరకాగ్నికి తప్పకుండా ఆహుతి అవుతారు. కానీ వారు నరకంలో కలకాలం ఉండరు. కొంతకాలం తరువాత నరకం నుంచి తీయబడతారు. ఆయ నంబర్ 14. మరి నేను మటుకు నిప్పులు చెరిగే నరకాగ్ని గురించి మిమ్మల్ని హెచ్చరించాను. ఆయ నంబర్ 15. దౌర్భాగ్యుడు మాత్రమే దానికి ఆహుతి అవుతాడు. ఈ ఆయతును అర్థం చేసుకోవటంలో ముర్జియా అనే ఒక వర్గం వారు పొరబడ్డారు. అవిశ్వాసులు మాత్రమే నరకానికి ఆహుతవుతారని, ముస్లింలు ఎన్ని పాపాలు చేసినా వారిని నరకాగ్ని తాకదని వక్రభాష్యం చెప్పారు. ఈ భాష్యం సరైనది కాదు. అయితే దేవుడు వారిని వారి దురాగతాలకు గాను కొంతకాలం పాటు శిక్ష విధించి దైవ ప్రవక్తల, దైవదూతల, పుణ్యపురుషుల సిఫారసుపై వారిని నరకం నుంచి విముక్తి కల్పిస్తాడు. కరడుగట్టిన అవిశ్వాసులు దౌర్భాగ్యులని, నరకం అసలు వారి కోసమే చేయబడిందని చెప్పటం ఈ ఆయతు ముఖ్యోద్దేశం. వారు నరకంలో శాశ్వతంగా ఉంటారు. అదే ముస్లింలలోని తలబిరుసులు, అవిధేయులైతే వారు తమ పొగరు మూలంగా నరకానికి తప్పకుండా ఆహుతి అవుతారు. కానీ వారు నరకంలో కలకాలం ఉండరు. కొంతకాలం తర్వాత నరకం నుంచి తీయబడతారు. ఆయ నంబర్ 16. వాడు సత్యాన్ని ధిక్కరించి దాని నుండి ముఖం తిప్పుకొని పోయాడు. ఆయ నంబర్ 17. దైవభీతిపరుడు మాత్రం దాని నుండి సురక్షితంగా ఉంచబడతాడు. అంటే అతను నరకానికి దూరంగా ఉంచబడతాడు, స్వర్గంలో ప్రవేశింపజేయబడతాడు.
ఆయ నంబర్ 18. ఎందుకంటే అతను పవిత్రుడయ్యే నిమిత్తం తన ధనాన్ని ఇస్తాడు. అంటే అతను తన సంపదను దైవాజ్ఞలకనుగుణంగా ఖర్చు చేస్తాడు. తద్వారా తన ఆత్మను పరిశుద్ధపరచుకోవటంతో పాటు తన సంపదను కూడా పరిశుద్ధపరచుకుంటాడు. జకాత్ ద్వారా ధనం పరిశుద్ధమవుతుంది కదా. ఆయ నంబర్ 19. పోనీ అతనికెవరైనా ప్రత్యుపకారం చేస్తున్నాడా అంటే అతనిపై ఒకరి ఉపకారం కూడా లేదాయె. అయినా సరే అతను ఉపకారం చేస్తూనే ఉన్నాడు. అంటే ఒకరు తనకు చేసిన ఉపకారానికి బదులు తీర్చుకునే ఉద్దేశంతో గాకుండా మేలు చేసే ఉద్దేశంతో ఇస్తాడు. ఆయ నంబర్ 20. మహోన్నతుడైన తన ప్రభువు ప్రసన్నతను పొందటానికి మాత్రమే అతను ఈ పని చేస్తున్నాడు. అతను ఎవరికి ఏ ఉపకారం చేసినా, ఎవరికి ఏ సహాయం చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా అతని లక్ష్యం ఒక్కటే అయి ఉంటుంది. తన ప్రభువును ప్రసన్నుణ్ణి చేయాలి. తద్వారా స్వర్గం పొందాలి. ఆయ నంబర్ 21. కాబట్టి ఆయన కూడా తప్పకుండా సంతోషిస్తాడు. దీన్ని రెండు విధాలుగా అర్థం చేసుకునేందుకు ఆస్కారం ఉన్నది. ఒకటి, ఆయన అంటే అల్లాహ్ కూడా సంతోషిస్తాడు. లేదా రెండు, ఈ సద్గుణాలున్న వ్యక్తికి దేవుడు స్వర్గ భాగ్యాలు ప్రసాదిస్తాడు. దాంతో ఆ వ్యక్తి ఎంతగానో సంతోషిస్తాడు. ఈ ఆయతు హజ్రత్ అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హు నేపథ్యంలో అవతరించిందని చాలామంది ఖురాన్ వ్యాఖ్యాతలు ఆధారాలతో సహా అభిప్రాయపడ్డారు. అయితే ఈ వాక్యం సదరు సద్గుణాలున్న విశ్వాసులందరికీ వర్తిస్తుందనేది నిజం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.